నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. శ్రీరామ్ చక్రి న్యూస్ ఛానల్ ద్వారా ఈరోజు పంచాంగ విశేషాలు, పద్య మకరందాలు లైవ్ ద్వారా అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. ఓం సరస్వత్యై నమః. శ్రీ గోమాత్రే నమః. ఈరోజు పన్నెండవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు బుధవారం. ఈరోజు పంచాంగంలో ఉన్నటువంటి విశేషాలను మనం తెలుసుకోబోతున్నాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, జ్యేష్ఠ మాసము, శుక్లపక్షము, షష్ఠీ తిథి ఉంది. ఈరోజు రాత్రి ఏడు గంటల పదిహేడు నిమిషాల వరకు షష్ఠీ తిథి ఉంటుంది. తదుపరి సప్తమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు బుధవారము. నక్షత్రం మఖా నక్షత్రము పూర్తిగా ఉంటుంది రాత్రి పన్నెండు గంటల వరకు కూడా. తర్వాత రాహుకాలము మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. యమగండము ఉదయం ఏడున్నర నుంచి మనకు తొమ్మిది గంటల వరకు యమగండం ఉంటుంది. వర్జము ఉదయం పదకొండు గంటల పదకొండు నిమిషం నుంచి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు మధ్యాహ్నం వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాలు ప్రారంభమై పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు మధ్యాహ్నం వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి శుభ సమయము ఉదయం ఏడు గంటల పది నిమిషం నుండి ఉదయం ఏడు గంటల యాభై నిమిషాల వరకు మన శుభ సమయం ఉంటుంది. ఈరోజు సూర్యోదయము ఐదు గంటల నలభై రెండు నిమిషంలో ప్రారంభమై సూర్యాస్తమయము ఆరు గంటల యాభై రెండు నిమిషాల వరకు మనకు పూర్తి అవుతుంది. ఈరోజు విశేషంగా బుధవారం కాబట్టి గణపతి సంబంధించినటువంటి మనం విశేషమైన దర్శన భాగ్యాన్ని కలిగించుకొని ఓం గం గణపతయ నమః అనే మంత్రాన్ని మనము ఎవరమైనా ఉపాసన శక్తితో ఆ నామ మంత్రాన్ని పఠించి సమస్త ఆటంకాల నివారణార్థమై ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని అందరూ కూడా ఆ యొక్క గణపతి యొక్క ఆశీస్సులు పొందాల్సి మన మనం చేస్తూ సర్వం శుభం భూయాత్.